Excellent movie. The world building is just top notch. Prabhas is back. Ante that's that's all I can say.
Cinema చాలా బాగుంది, విజువల్ కూడా బాగున్నాయి, ఆ గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి, ఎండింగ్లో ఫైట్ కూడా సూపర్.
Okay, Vijay Deverakonda and Dulquer
Vijay Deverakonda cameo చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది. dulkar salman కూడా బాగుంది.
చూపించారంటారా, మహాభారతం చూపించారంటారా?
చాలా చాలా సెట్స్ వర్ అమేజింగ్ అసలు. And Prabhas comedic timing and dialogues అన్నీ కవర్ చేశారు. Was very good.
Actress
Nag Ashwin cooked అసలు.
she's actress.
చాలా చాలా బాగుందన్న, సూపర్ హిట్ మూవీ. నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో బాహుబలి రికార్డులు బ్రేక్ చేసేది ఏదన్నా సినిమా ఉందంటే అది కల్కి అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది నిజంగా. ఇంటర్వెల్ బిఫోర్ అయితే అదిరిపోయింది భయ్య సీన్స్ మాత్రం. అలాగే deepika padukune హీరోయిన్ సూపర్గా చేసిన తన క్యారెక్టర్ కానీ, అలాగే ప్రభాస్ అన్న క్యారెక్టర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. కానీ ఇంటర్వెల్ ముందు సీన్లు చాలా బాగా ఏం చేస్తారు. కానీ కొద్దిగా నాకు మైనస్ అనిపించింది ఏంటంటే ప్రభాస్ అన్న ట్వంటీ మినిట్స్ తర్వాత రావడమే నాకు బాధగా ఉంది. కానీ మొత్తం సినిమా ఓవరాల్ చాలా బాగుంది. క్లైమాక్స్ విజయ్ దేవరకొండ ఇంకో ట్వంటీ మినిట్స్ అయితే సినిమా అయిపోతాను. విజయ్ దేవరకొండ రావడం అసలు దుర్లగొట్ట. అసలు విజయ్ దేవరకొండ క్యారెక్టర్ అయితే నాకు తెలిసి అయితే విజయ్ దేవరకొండ అన్న ఇంకో నెక్స్ట్ లెవెల్ చెప్పుకోవచ్చు. ఆ కల్కి సినిమాలో ఒక ఒక డిఫరెంట్ రోల్ చేసిన అని చెప్పుకోవచ్చు. అలా ఉంది. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. సూపర్ డూపర్ హిట్ అన్న. నిజంగా బాహుబలిని మించిపోయే సినిమా ఇప్పుడు అంతలో వస్తుందో రాదో అనుకున్నాం, కానీ బాహుబలిని మించిపోయింది. నిజంగా సూపర్ ఉందన్న. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మిస్ అవ్వద్దు, సినిమా చాలా బాగుంది.
ఈ స్టో ఈ స్టోరీ మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి అంశాలనే చెప్పుకోవాలి. ఎందుకు కూడా ఇక్కడ అంటే కాలాలు ఉన్నాయి, మూడు కాలాలు మనకి, వర్తమాన కాలం, భూతకాలం, కలి మన ఇప్పుడు కాలాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా కాలాల్ని దగ్గర పెట్టుకొని ఈ చిత్రాన్ని నిర్మించారు. సో రాబోయే రోజుల్లో మనకి బుజ్జి అనేది అంటే what is this బుజ్జి అంటే మన రాబోయే రోజుల్లో కొంచెం గాలిలో ఎగిరే మోటార్లు వస్తాయని మనం ఇటీవల మెసేజ్ ఉంది. సో దాన్ని అంటే మనం ఎన్నిసార్లు చెప్పినా ఆ మెసేజ్ మాత్రం ఇప్పుడు ఇమిటేషన్ చేసుకొస్తున్నారని ఒక మెయిన్ అటువంటి చెప్పుకో.
Amithab bacchan తోటి ఫైట్ ఉంటాయన్నా మన ప్రభాస్ అన్నతోటి, అది హైలైట్ అన్న, మైండ్ బ్లో అన్న, ఇచ్చి పడేసిండు. ఎందుకంటే ఈ సినిమా ఒక ఇంగ్లీష్ మూవీ లేక ఒక తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అన్ని భాషలు చూపించాడు చేసిన డైరెక్టర్ గారు. ముందుగా హ్యాట్సప్.
Vijay Deverakonda role ఎలా ఉందన్నా?
అది హైలైట్. విజయ్ దేవరకొండ ఒక అది మాత్రం కేక్ అన్న, లాస్ట్ సీన్లో ఇచ్చి పడేసిండు. అంటే మళ్ళీ మన ప్రభాస్ ఎంత ఎంజాయ్ చేస్తాం ఒక లాస్ట్ సీన్ అయినా విజయ్ దేవరకొండ చూపిస్తే మాత్రం మళ్ళీ అంత ఎంజాయ్ చేస్తాం. అసలు ప్రభాస్ అని చూపించామంటే హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ గారికి. చాలా బాగుంది. ఒక మహానటి సినిమా తీసి ఒక ప్రూవ్ చేసుకుంటూ ఒక కల్కి తీసి ఒక వరల్డ్ రికార్డ్ తీసి చూపించిండు డైరెక్టర్ గారు నాగేశ్వర గారు. హ్యాట్సాప్ సార్, సూపర్ చేసిండు.
deepika padukune role, heroine role.
ఆమె యాక్టింగ్ బాగుంది. ఇప్పుడు సెకండ్ పార్ట్లో మెయిన్ ఉంటుంది, ఇంకా ఇది ఒక ఎంట్రీ మాత్రమే. ఇంటర్వెల్ తర్వాత మొత్తం మళ్ళీ సెకండ్ ఉంటుందన్నా, ఇచ్చి పడేస్తుంది. ఉమ్ము లేచిపోయిన సినిమా మాత్రం సూపర్.
అన్నా అన్నా సినిమా మాత్రం ఇచ్చి పడేసిన ప్రభాస్ అన్న కెరియర్లో మాత్రం పెద్ద బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన ఒక తెలుగు సినిమా టాలీవుడ్ హాలీవుడ్ తీసుకుపోయి అంటే పోటీ పడి తీస్తున్నారంటే ముందుగా రాజమౌళి గారికి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఒక చరిత్ర సృష్టించిందంటే ఒక రాజమౌళి, ఒక తెలుగు ఒక తెలుగు సినిమా వరల్డ్లో చూపించిందంటే పునాది వేసింది రాజమౌళి. తర్వాత నాగశ్విన్ ప్రయత్నం చేసిండు, సక్సెస్ అయింది. ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్ ఒక రాజమౌళి. ఎందుకంటే ఒక తెలుగు సినిమా యాక్టర్స్ ఒక హిందీ టాలీవుడ్లో చూపిస్తున్నట్టే మాటలు కాదు, ఒక వరల్డ్లో చూపిస్తున్నట్టే హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ చెప్పొచ్చు. సినిమా నీకు ఎక్కడ కూడా బోర్ లేదు. ఫస్ట్ హాఫ్ అంతా సినిమా సూపర్ ఉంటుంది, సెకండ్ హాఫ్ అంతా ఇచ్చి పడేసిండు. ప్రతి యాక్టర్స్ amithab bacchan ఫైట్ కానీ ఇంటర్వెల్ తర్వాత ఫైట్ ఉంటే amithab bacchan తోటి మన prabhas తోటి ఫైట్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. అంటే ఏ సినిమా చూసినా నీకు బోర్ కొట్టది. Super super super. ఇలాంటి సినిమా మళ్ళీ తీయాలని మనసు కోరుకున్నా. బ్లాక్ బస్టర్ నిజంగా చెప్తున్నా, vijaydevarakonda హ్యాట్సాప్ చెప్పాలి. ప్రభాస్ అన్న కెరియర్లో బెస్ట్ మూవీ అని చెప్పాలి.
అందరూ క్లైమాక్స్ గురించి మాట్లాడుతున్నారు, క్లైమాక్స్ ఎలా ఉంది?
vijaydevarakonda ఎంట్రీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఆర్జీవి గారి క్యారెక్టర్ చిన్న క్యారెక్టర్ అయినా చాలా బాగుంది. మళ్ళీ అలాగే బ్రహ్మానందం గారి క్యారెక్టరు, kamalhassan గారి క్యారెక్టర్, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు సినిమాలో. ఇవాళ నాకు చాలా బాగా నచ్చిన సీన్స్ ఏంటంటే ప్రభాస్ అన్న ఎంట్రీ ఉంటుంది భయ్యా, అది దొర్ల కొట్టేసింది. మెయిన్ ఏంటంటే ఇవాళ ఐమాక్స్ దగ్గర రెండు విషయాలు హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఒకటి ఏంటంటే ఐమాక్స్కి ప్రభాస్ అన్న వాళ్ళ మదర్ రావడం, అలాగే ఐమాక్స్ ముందు బుజ్జి ఈరోజు ఎంట్రీ అవ్వడం సూపర్, చాలా బాగుందన్న. సూపర్ హిట్ మూవీ, నాకైతే బాగా నచ్చింది.
Hi hi ready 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 movie అదిరిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడే చూశాను కల్కి, మొక్కాలనిపిస్తుంది నాగార్జున గారి కాళ్ళకి. ప్రభాస్ గారు amithab bacchan గారు హైటు ఈ సినిమాలో హైలైట్, వాళ్ళిద్దరు ఫైట్ సూపర్ ఉంది, అదిరిపోయింది. అలాగే ప్రజెంట్ deepika padukune pregnant, romance లేవు కాబట్టి ఈరోజు గుర్తుకు రాదు నైట్. అలాగే పవన్ కళ్యాణ్.